రూ. 100 పెట్టి ముడుపు కడితే కోటి రూపాయల మొక్కు కూడా నెరవేరుతుంది. మహిమాన్విత దేవత, భక్తులు అడిగిన వరాలిస్తూ స్వయంభు వెలిసిన మానసదేవి ఆలయం విశిష్ట ఇదే. 800 సంవత్సరాల క్రితం కరీంనగర్ జిల్లా గన్నేరువరం కాసింపేట గ్రామంలో స్వయంభు మానసదేవి మహాక్షేత్రం వెలిసింది. ఈ ఆలయం భారతదేశంలో రెండవ స్వయంభు మానస దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. మొదటిది హరిద్వార్లో ఉండగా, రెండవది మానసదేవి ఆలయం కరీంనగర్ జిల్లా కాసింపేట గ్రామంలో కొలువై ఉంది. మానసదేవి మహిమాన్విత దేవతగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ మనసారా భక్తుల కోరికలు కోరితే అమ్మవారు తీరుస్తుందని నమ్ముతారు. పూర్వం ఇక్కడ వీరభద్ర స్వామి దేవాలయం ఉండేది. విగ్రహం కాస్త పక్కకు ఒరిగి ఉండడంతో విగ్రహాన్ని మళ్లీ ప్రతిష్ఠించాలని గ్రామ ప్రజలు భావించారని, వీరభద్ర స్వామిని తీసుకెళ్తుండగా విగ్రహం కింద మానసదేవి ప్రత్యక్షమైందని గ్రామస్తులు తెలిపారు. అలాగే ఇక్కడ అమ్మవారితో పాటు 108 నాగ విగ్రహాలు, నాగేంద్ర స్వామి విగ్రహాలు ఉండటం విశేషం. సర్పదోషం ఉన్నవారు వీటిపై నీళ్లు పోసి మనసారా వేడుకుంటే తప్పకుండా నివారణ జరుగుతుందని భక్తులు నమ్ముతారు. అలాగే సంతానం లేనివారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుతే సంతాన భాగ్యం కలుగుతుంది. అలాగే రైతులకు ఎప్పుడూ కూడా ఇక్కడ అకాల వర్షాలు కురవలేదు. ఇక్కడ ఎప్పుడూ పంటలు సమృద్ధిగా పండుతాయి. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటంటే 100 రూపాయలు పెట్టి ముడుపు కడితే కోటి రూపాయల మొక్కు కూడా నెరవేరుతుంది. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు నిత్యం అన్నదానం కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఫ్రీ పార్కింగ్, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఎవరికైనా ప్రత్యేక దర్శనం కావాలంటే 100 రూపాయలు టికెట్ మాత్రమే తీసుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. ఈ ఆలయాన్ని నిర్మించడానికి 9 నెలల ఒక్కరోజు పట్టింది అని అన్నారు. గర్భస్థములు శిశువు 9 రోజులు ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అమ్మవారు కరెక్ట్ 9 నెలల తర్వాత భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగిందన్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.